Welcome to Pura Local. Telangana rising vision document రెండు వేల నలభై ఏడు ఆవిష్కరణలో niti aayog vice chairperson Suman Bery పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం అప్పర్ మిడిల్ ఇన్కమ్ స్టేట్ లో ఉందని సుమన్ బేరీ అన్నారు. రిస్క్ తీసుకోవడంలో, వ్యాపార దక్షతలో తెలుగువారు, ఐరిష్ ఆఫ్ ఇండియా లాంటి వారు సాహసం, సంపద సృష్టించే గుణం మీ సొంతమని ప్రశంసించారు. దేశం రాబోయే ఐదు నుంచి ఏడేళ్లలో ఏ అప్పర్ మిడిల్ ఇన్కమ్ స్థాయికి చేరుకోవాలని కలలు కంటున్నదో తెలంగాణ ఇప్పటికే ఆ స్థాయికి చేరుకుందన్నారు. ప్రపంచ బ్యాంక్ ప్రమాణాల ప్రకారం తలసరి ఆదాయంలో తెలంగాణ ప్రస్తుతం అప్పర్ మిడిల్ ఇన్కమ్ దేశాల సరసన నిలిచిందన్నారు. దేశం మొత్తం ఈ మైలురాయిని చేరుకోవడానికి ఇంకా సమయం పడుతుందని, కానీ తెలంగాణ అప్పుడే ఆ ఘనత సాధించిందని అభినందించారు. అయితే ఈ స్థాయికి చేరిన తర్వాతే అసలైన సవాల్ మొదలవుతుందని, మిడిల్ ఇన్కమ్ ట్రాప్లో పడకుండా జాగ్రత్త పడాలని సూచించారు. ఇప్పటిదాకా రాష్ట్రం అనుసరించిన అభివృద్ధి నమూనా ఇకపై పని చేయకపోవచ్చన్నారు. మీరు ఇప్పుడున్న స్థాయిలో కేవలం పెట్టుబడులు వస్తే సరిపోదు, సృజనాత్మకత, ఆవిష్కరణలు, ఎంటర్ప్రెన్యూర్షిప్ అంతే అత్యంత కీలకం కానున్నాయన్నారు. భవనాలు నిర్మాణాల కంటే ఉత్పాదకత పెంచడం, is of doing business, నిబంధనల సరళీకరణపైనే భవిష్యత్ ఆధారపడి ఉంటుందని వివరించారు. గ్లోబల్ స్టాండర్డ్స్ తో తెలంగాణ తనకంటూ ఒక విజన్ను నిర్దేశించుకోవడం ప్రశంసనీయమని, రాష్ట్ర అభివృద్ధి ప్రమాణంలో నీతి ఆయోగ్ ఎప్పుడూ తోడుగా ఉంటుందని తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలంటే కేవలం మౌలిక వనరులే కాదు, ఉత్పాదకత పెంచే దిశగా పాలసీలు కూడా ఉండాలని సూచించారు.